నిన్న మొన్నటి వరకు ఆ ఆరోగ్యశ్రీ విషయంలో అలాగే ప్రధానంగా నెట్వర్క్ ఆసుపత్రులు మొన్నటి వరకు నిరసన చేయడం, అలాగే రోడ్డు ఎక్కడం ఇవన్నీ చూసాం, దాని మీద చర్చించుకున్నాం. అయితే తర్వాత ఒక ప్రకటన అయితే చేశారు, ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఏదో విడుదల చేస్తున్నాము, చేయబోతున్నాము అనేది. అయితే ఇప్పుడు ఇంకా మూడు వేల కోట్ల రూపాయలు పెండింగ్ అలాగే ఉందనేది. అయితే ఇప్పుడు అదే బాటలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రధానంగా ప్రైవేటు డెంటల్ మెడికల్ కాలేజీలు కూడా అదే బాటలో తిరుగుబాటుకు సిద్ధమవుతున్నాయి, ప్రభుత్వం మీద ఆ తిరుగుబాటు వ్యక్తం చేస్తున్నాయి అనేది. అంటే ఒక రకంగా ఆరోగ్యశ్రీ అనే దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు అనేది. కాకపోతే దీన్ని పైకి రానివ్వట్లేదు. వీళ్ళు చేస్తున్న యాజిటేషన్స్ కానీ వీళ్ళ తిరుగుబాట్లు కానీ ఓ సాక్షి పత్రికలు అయితే తప్పదు ఎలాగ వస్తుంది, మిగిలిన వాటిలో రావట్లేదు. అంటే ఇక ఇప్పట్లో వాటికి ఆ విడుదల నిధులు విడుదల చేసే ఉద్దేశం ప్రభుత్వానికి లేదా, లేదంటే తెలిసినా పట్టించుకోవట్లేదా? ప్రస్తుతం అయితే ఆ ముఖ్యమంత్రి గారు ఇక్కడ అందుబాటులో లేరు, మొన్నటి వరకు విదేశాలు తిరిగారు అనేది. కానీ తర్వాత కూడా దీని మీద ఎలాంటి చర్చ జరగకపోవడం, అప్పుడు వాళ్ళు అడిగినప్పుడు ఇప్పుడు కూడా స్పందించకపోవడం, ఏం జరుగుతోంది? ఇక భవిష్యత్తులో ఆరోగ్యశ్రీ విషయంలో పూర్తిగా పక్కన పెట్టేయడమేనా? ఇక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో, నెట్వర్క్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ కూడా ఆరోగ్యశ్రీ పేరు చెప్తే ఇక వైద్యం చెయ్యరా? ఆ పరిస్థితి వచ్చే వచ్చేయబోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, కొద్ది రోజుల క్రితమే మనం మాట్లాడుకున్నాం, ఆ ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా సమ్మె బాట పట్టబోతున్నాయి అనేది. నిజంగా ఇదే గనక జరిగితే ఇప్పటికే నెట్వర్క్ ఆసుపత్రులు కూడా దాదాపుగా వైద్యం నిలిపేశాయి. మొన్న ఏదో మరి అన్నారు రెండు వందల యాభై కోట్లు విడుదల చేస్తున్నారు అనేది, అది సరిపోదని కూడా మీరు చెప్పారు. ఒకవేళ నిజంగా అది విడుదలైందా లేదనేది మళ్ళీ ఇప్పుడు ఒక డౌట్. ఇప్పుడు వీళ్ళు కూడా రెడీ అవుతున్నారు, ఏం జరగబోతోంది?
వాళ్ళకి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పారట. చెప్పి
ఆరు వందల యాభై ఓకే
రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారు. అది కూడా ఇదివరకటి సిస్టమ్ ఏంటంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్, అంటే ఎవరు మొదట బిల్లులు అప్లోడ్ చేస్తారో వాళ్ళకి పేమెంట్ ఇచ్చి ఆ తర్వాత అలా సైమల్టేనియస్గా ఇచ్చేవాళ్ళట.
ఓకే
ఇప్పుడు అది కాకుండా మొన్నొచ్చిన ఈ రెండు వందల యాభై కోట్లలో కొన్ని హాస్పిటళ్ళకి వందకి ఎనభై రూపాయలు చెల్లించేశారట. కొన్ని హాస్పిటళ్ళకి అంటే అది తర్వాత, అంటే మొదట పెట్టిన వాళ్ళకని కాకుండా పర్టికులర్గా కొంతమందికి సపరేట్ పేమెంట్ చేశారట.
ఓకే
దాంతో పాటు ఏదైతే కొన్ని హాస్పిటల్కి ఐదు బేసులు కూడా వేయలేదట డబ్బులు. రెండేసి కోట్లు మూడేసి కోట్లు ఉన్నోడికి ఐదు బేసులు వేయలేదు, కోటి రూపాయలు ఉన్నోడికి కూడా మొత్తం ఎనభై లక్షలు తొంభై లక్షల దాకా వేసేశారు. అంటే అక్కడ సంథింగ్ ఏదో గోల్మాల్ జరిగింది. ఇది వీళ్ళ మధ్యన విభజన తీసుకురావడానికి జరిగిన ఒక కుట్రగా భావిస్తున్నారు. అంటే కొంతమందికి డబ్బులు ఇచ్చి ఆ కొన్ని హాస్పిటల్ నడిచేలా చేసి మిగతా హాస్పిటళ్ళని మధ్యన డిస్ప్యూట్ క్రియేట్ చేయాలి మేనేజ్మెంట్ల మధ్యన, ఈ అసోసియేషన్లో తగవబెట్టాలన్నటువంటి ఆలోచన ఏదన్నా ఉందా అన్నది ఒక చర్చ నడుస్తుంది. రెండవది, అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వారికి కంచాల్లో అంటారు కదా, అట్లా ఏమన్నా జరిగిందా అన్నటువంటిది కూడా ఒక చర్చ ఉంది. అది ఒక ఎత్తు అయితే వాళ్ళు అనేది ఏంటంటే ఆరు వందల యాభైకి రెండు వందల యాభై అన్నప్పుడు కూడా, ఆరు వందల యాభై ఇస్తానన్నప్పుడు కూడా వాళ్ళు ఒక స్పష్టత ఇవ్వమని అడిగారు.
ఓకే
ఇప్పుడు మొత్తం jagan టైంలో ఏ మొదట్లో అంత పేమెంట్ పర్ఫెక్ట్గానే జరిగింది, నలభై ఐదు రోజులకు యాభై రోజులకు అట్లాగా. అంతకు ముందున్న చంద్రబాబు టైంలో బకాయిలు కూడా తీర్చేసి తను ఎప్పటికప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ క్లియరెన్స్ అన్నటువంటి సిస్టమ్ పెట్టుకొచ్చాడు. కరోనా తర్వాత దెబ్బతింది ఆ సిస్టమ్.
హ్మ్.
అది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు గనక ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అయ్యి ఇప్పుడు ముప్పై ఐదు వేల కోట్లు అయ్యి ముప్పై ఐదు వేల కోట్ల బకాయిలు ఎట్లాగ తీర్చాలో అర్థం కాక దాన్ని పక్కన పెట్టేసి వేరే వేరే పిల్లిగంతులు కుప్పిగంతులు వేస్తున్నాం చూడండి. సేమ్ ఇది అంతే. ఇప్పుడు వాళ్ళకి దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయల దాకా డబ్బులు కట్టాలి. ఈ మూడు వేల కోట్ల రూపాయల్లో ఎందుకు పరిష్కరించలేరు వీళ్ళు అంటే అసలు దానికి ఒక ప్లాన్ లేదు. నేను ఉదయం అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడాను. ఇవాళ మనం డిబేట్ కూడా మొన్న సెక్రటరీతో చేశాం కదా, స్టేట్ సెక్రటరీ స్టేట్ ప్రెసిడెంట్తో మాట్లాడాను అనమాట.
హ్మ్. ఆ! ఓకే.
అసలు ఈ రోజు వరకు అంటే సాధారణంగా ఒకళ్ళు యాజిటేట్ చేస్తున్నారంటే వాళ్ళని పిలిచి మాట్లాడటం ఇది జరుగుతుంది కదా, డాక్టర్లతో ఈ రోజు వరకు ఒక్క మీటింగ్ జరగలేదట.
అవును.
అది నేను అది విని ఆశ్చర్యపోయా.
అవునా? ఓకే. హ్మ్.
మంత్రి గారితో ఒక్క మీటింగ్ లేదు, ప్రభుత్వంతో ఒక్క మీటింగ్ లేదు, మంత్రుల కమిటీ ఏం లేదు.
హ్మ్. ఎవరు సార్ వీళ్ళేనా? పిహెచ్సి వైద్యులేనా? హ్మ్.
పిహెచ్సిది అయిపోయింది కదా, అది వాళ్ళకేదో ఇది ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల వాళ్ళు, వాళ్ళతో అసలు ఏ మీటింగ్ ఈ రోజు వరకు డాక్టర్లతో మీటింగే జరగలేదట.
ఆ! అవును. హ్మ్. ఇది నెట్‌వర్క్ ఆసుపత్రి. అవును. హ్మ్. హ్మ్. వాళ్ళే వాళ్ళ యాజమాన్యాలే దిగారు కదా సార్ మన సమ్మెకి నేరుగా.
అదే అనేది యాజమాన్యాలతోనే ఇప్పుడు ఆ యాజమాన్యాల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారే చెప్తోంది, వాళ్ళతో ఈ రోజు వరకు వాళ్ళని పిలవలేదట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చర్చ జరగలేదు.
ఆయన ఇస్తున్న స్టేట్మెంట్ కూడా మంత్రి గారు ఇండివిజువల్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు కానీ వీళ్ళతో మాట్లాడేవట్ల.
హ్మ్. అంటే పట్టించుకోలేదు. హ్మ్.
అంటే ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్కి వెళ్ళిపోతుంది ప్రభుత్వం.
హ్మ్.
అక్కడ కూర్చోవాలి కదా వాళ్ళతో. ఇప్పుడు సాధారణంగా ఆరోగ్యశ్రీ అధికారులతో కూర్చోవడం, తర్వాత మంత్రులతో కూర్చోవడం.
అవును. హ్మ్.
ఎందుకు సమ్మె?
హ్మ్. హ్మ్.
jagan టైంలో మూడు రోజులు సమ్మెకి వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళినప్పుడు అప్పుడు కూర్చోబెట్టి మళ్ళీ మాట్లాడి కొంత డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు ఏంటంటే మరి నెలకి మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుంటే రెండు వందల రెండు వందల యాభై కోట్ల దగ్గర ప్రభుత్వం చెల్లించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వంద నూట యాభై పెండింగ్ పడతా వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లా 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 పెరిగిపోయి ఇప్పుడు రెండు వేల కోట్లు jagan టైంలో దిగే టైంకే వచ్చింది బకాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ టైంకి వచ్చేటప్పటికి వీళ్ళు ఇంకొక వెయ్యి కోట్ల రూపాయలు అయిపోయింది.
హ్మ్.
ఈ డబ్బులు ఇదిగో ఈ ఆరు వందల యాభై ఇస్తానన్నారు, ఓకే, what నెక్స్ట్?
హ్మ్.
మిగతా డబ్బులు ఎన్ని రోజుల్లోపు ఇస్తారు, ఎన్ని దఫాలుగా ఇస్తారు, ఇది అడుగుతున్నారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే అవి ఇచ్చేటప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా పేరబెట్టుకుపోతాయి కదా పెండింగ్, అయ్యేంటని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
దానికి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి హెడ్ని అడిగితే ఆయన ఏమి చెప్పలేక చేతులు ఎత్తేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళని అడిగితే మంత్రులు అడుగుదామంటే ఎవరు స్పందించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్కి ముందు వీళ్ళతో చాలా చర్చలు జరిపారు, చాలా వీళ్ళని ఒక రకంగా రెచ్చగొట్టారు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్.
హ్మ్.
అప్పుడు వీళ్ళందరూ కూడా వాస్తవంగా jagan ఓడగొట్టడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా హాస్పిటల్స్.
ఓకే. హ్మ్.
అప్పుడు సమ్మె కూడా చేశారు, నోటీసులు ఇచ్చారు, చాలా ఇష్యూ నడిచింది.
హ్మ్.
వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే బాబు గారు వచ్చేస్తే సెట్ అయిపోతుంది మొత్తం అనేసి.
హ్మ్.
తీరా చూస్తే వచ్చాక బాబు గారు వచ్చాక ఒకసారి కలిశారట వీళ్ళు స్టార్టింగ్ లో, ఏది ఆయన ప్రమాణ స్వీకారం చేశాక అభినందించడానికి కలిశారు.
హ్మ్. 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 హ్మ్.
కలిసి ఇట్లా ఇట్లా అని చెప్పారు.
హ్మ్.
చెప్తే లేదు లేదు నేను సిక్స్ మంత్స్లో మొత్తం సాల్వ్ చేసేస్తాను, ఒక రూట్ మ్యాప్ వేస్తాను, చర్చిద్దాం అని కూడా చెప్పారట.
హ్మ్. అవును. అవును. అవును.
ముందు ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేద్దాం అన్నారట.
హ్మ్.
ఐదు వందల కోట్ల ఐదు రూపాయలు రిలీజ్ కాలేదు.
హ్మ్.
సేమ్ టైం ఇంతవరకు బాబు గారు ఆ చెప్పిన రూట్ మ్యాప్కి కన్సర్న్ మనోళ్ళు మాట్లాడతారని చెప్పిన మాటకి ఏ ఇది లేదు.
హ్మ్.
పోనీ ఆ కన్సర్న్ మంత్రి ఏమన్నా రూట్ మ్యాప్ గురించి మాట్లాడుతున్నారంటే ఆయన లేదు.
హ్మ్.
సమ్మె ప్రారంభమైపోయి దాదాపుగా పదో తారీఖు ప్రారంభమైంది.
హ్మ్. అవును.
ఇప్పటికి ఇరవై ఐదుకు వచ్చి ఇరవై ఎనిమిది దగ్గరకు వచ్చేసాం.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు మొదట్లో కాస్త ఇంకా ఉదారంగా తమ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ప్రాథమిక ట్రీట్మెంట్ చేసి ఆ తర్వాత ఇప్పుడు ఈ నాలుగు రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఏది ఆరోగ్యశ్రీ డబ్బులు వచ్చే ఆరోగ్యశ్రీ తరపున ఆపరేషన్ చేసే నాలుగు తరహా తరహా హాస్పిటల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్, స్టిల్ now అవి రన్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ డబ్బులు కడుతున్నారు అనమాట.
అవును.
ఇది ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మనమే గతంలో డిబేట్ చేసినప్పుడు చెప్పాం jagan టైంలోనే, ఆరోగ్యశ్రీకి వీటికి కూడా ఇవ్వచ్చు కదా, డాక్టర్లకు నాలుగు రూపాయలు మిగులుతుంది గవర్నమెంట్ హాస్పిటల్కి అన్నట్టు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అది మనకు కూడా తెలియదు రన్నింగ్లోకి వచ్చిందని.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ నేను కనుక్కున్నాకనే తెలిసింది.
హుహు. హ్మ్. హ్మ్.
అది ఒకటి. రెండోది వచ్చేటప్పటికి ట్రస్ట్ హాస్పిటల్స్, అంటే ట్రస్టుల తరపున ఉండేటటువంటి వాళ్ళకు కూడా సేవ చేస్తామనేటటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా ఈ విధమైనటువంటి ఆరోగ్యశ్రీ అంటే ఈ డబ్బులు ఆ సేవకి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఈ ప్రభుత్వ అదే ప్రైవేట్ మెడికల్ కళాశాలల ఆసుపత్రులు, ఇప్పుడు ఆయన పీపీపీ కింద రేపు పొద్దునిస్తే ఇట్లాగే తయారవుతాయి అనమాట.
హ్మ్.
అవి కూడా ఆ మెడికల్ కళాశాలల ఆసుపత్రులు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగవది ఈ నెట్వర్క్ ఆసుపత్రులు. ఈ నెట్వర్క్ ఆసుపత్రులు అత్యధికం, టోటల్గా ఏడు వందలు దాకా ఉంటే నాలుగు వందల యాభై దాకా ఇవే ఉన్నాయి నెట్వర్క్ ఆసుపత్రులు.
హుహు. హ్మ్.
మిగతా ఐ యాభై ఐ యాభై అట్లుంటాయి అనమాట ఓవరాల్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ నాలుగు ఆసుపత్రుల్లో నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మె బిగిన్ అయిపోయింది పదో తారీఖు నుంచి, ఇప్పటికి పద్దెనిమిది రోజులు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఈ నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మెకి దిగినప్పుడే ఈ ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ వాళ్ళు ఓ నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి, మేము మా సమస్య అదే, అందరి సమస్య అదే, మీరు పరిష్కరించేందుకు డెడ్ లైన్ ఓ పదిహేను రోజులు ఇస్తున్నాం, పదిహేను రోజుల దాకా మేమైతే అందుబాటులో ఉంటాము, ఈవెన్ ఆరోగ్యశ్రీకి సంబంధించి వాళ్ళ దగ్గరకు వచ్చిన కేసులు మా దగ్గరికి పంపించినా మేము చేస్తాము, పదిహేను రోజుల తర్వాత మేము ఆందోళనకు దిగుతామని చెప్పారు, సమ్మెకి దిగుతామని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ వరకు వాళ్ళని కూడా పిలవలేదు చర్చలకి.
ఓకే. హ్మ్.
దాంతో వాళ్ళు ఇవాళ సమ్మెలోకి దిగారు.
ఇది రెండో ఫేజ్. ఇక నెక్స్ట్ ఫేజ్ లో ట్రస్ట్ వాళ్ళు దిగాలి. ఆ తర్వాత ఫేజ్ లో గవర్నమెంట్ హాస్పిటల్ దిగకపోవచ్చు, వాళ్ళు ఎట్లా రెగ్యులర్ జీతాలు వస్తాయి. కానీ ఈ ప్రెషర్ అంతా ఎవరి మీద పడుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్ మీద పడుతుంది.
అంతేగా.
ఇవాళ ఇప్పుడు ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి వెళ్తే అవునే మేము ట్రీట్మెంట్ చేయలేము, గవర్నమెంట్ డబ్బులు ఇవ్వట్లేదు, మీరు వెళ్ళండి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, ట్రస్ట్ హాస్పిటల్లో ఉంది అని చెప్తారు. ఇంతకుముందు అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో ఉందని చెప్పేవాడు. ఇప్పుడు అట్లా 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 ఇప్పుడు రెండు ప్లాట్ఫారాలు క్లోజ్ అయిపోయినాయి, ఇక మిగిలింది రెండు. ఇప్పటికి కూడా వీళ్ళు అసలు ఆ దిశగా చిన్నపాటి అడుగు కూడా వేయట్లేదు. ఎందుకు అనేటటువంటిది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు మోస్తున్నారు. వాస్తవంగా ఈ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారు రాజశేఖర్ రెడ్డి అంటే, అప్పుడు స్టార్టింగ్లో మామూలుగా ప్రతి హాస్పిటల్లో కూడా ఇప్పుడు మనకి హోటల్స్ అయినా లేకపోతే రెస్టారెంట్లు అయినా హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఎప్పుడు ఉండదు కదా, సిక్స్టీ సెవెంటీ ఆ ఏరియాని బట్టి ఆ దాని టేస్ట్ని బట్టి ఉంటుంది. అట్లాగే ఆసుపత్రులకు కూడా ఎయిటీ పర్సెంట్ అనేటటువంటిది హైయెస్ట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఉండదు. అలాగున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏమన్నాడంటే, అప్పుడు ఈ పేదలు రాజశేఖర రెడ్డి గారిని దీంట్లో కలిసినప్పుడు పాదయాత్ర సందర్భంలో హాస్పిటల్లో చూపించుకోవాలంటే కష్టం అవుతుందంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి కదమ్మా అంటే, గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని ట్రీట్మెంట్స్ వెయ్యరన్నా, కొన్నిటికి ప్రాబ్లం అవుతుంది, గుండెలకి, క్యాన్సర్కి, ఇట్లాంటి వాటికి, ప్లస్ సీరియస్ ఇష్యూస్కి లేదు అని అన్నప్పుడు రాజశేఖర రెడ్డి పేదవాళ్ళకి కూడా ఈ కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ హాస్పిటల్తో మాట్లాడి తీసుకొచ్చిన సిస్టమ్ ఏంటంటే, ఆ ట్వంటీ పర్సెంట్ మీ దగ్గర ఖాళీ ఉంటాయి కదా, ఆ బెడ్స్ మాకు కేటాయించండి,
అవును,
ఫ్రీగా వద్దు మీకు, ఆ డాక్టర్లు స్టాఫ్ అయ్యే ఖర్చు, మెయింటెనెన్స్ ఖర్చు పైన ఒక పది రూపాయలు వేసుకుని ఇస్తా, ఇరవై శాతం మాకు కేటాయించండి అంటే వీళ్ళకి ఫ్రీగా వదిలేస్తున్న బెర్తల్ని బెడ్లని కొంత వాళ్ళకి వెసులుబాటు వస్తుంది. ప్లస్ సేమ్ టైం ఇటు పేదవాడికి ఆ కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి వస్తుంది. గవర్నమెంట్ దగ్గర లేనటువంటి ఇవి అందులోకి యాడ్ అవుతుంది. ఇది మొదట ప్రారంభించింది ఆరోగ్యశ్రీ. తర్వాత ఏమైపోయిందంటే ఈ ఇది ఒకసారి అలవాటు పడ్డాక ఎవరికాళ్ళు ఇక్కడికే పోవాలనుకుంటున్నారు. అంటే మన ఇంటి పక్కనోడికి గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్లో చేరి ట్రీట్మెంట్ అయ్యి ఆరోగ్యంగా వస్తే మనం వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరాలని ఎందుకు అనుకుంటాం? వీళ్ళు కూడా వెళ్తే నీది లేదంటున్నారు, నీ నీ జబ్బుకి ఇందులో లేదంటున్నారు. ఇవి మా ప్రజాప్రతినిధుల ద్వారా రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయింది. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, దాన్ని డిసీజెస్ సంఖ్య పెంచుకొచ్చాడు. ఇక ఆ తర్వాత చంద్రబాబు వచ్చినప్పుడు పెంచాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు పెంచాడు, ఇప్పుడు వచ్చిన పెంచు సంఖ్య పెరిగిపోయింది.
అవును.
ఇవాళ ఏమైపోయిందంటే ఆసుపత్రులు పులి మీద సవారీ చేస్తున్నాయి. ఇప్పుడు వీటి వల్ల ఇదివరకు ఇరవై శాతం బెడ్లు నలభై, అరవై, ఎనభై, తొంభై, ఇవాళ ఆ హాస్పిటల్కి డబ్బులు ఇచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఎవడు వెళ్ళట్ల.
ఎవడు వెళ్ళినోడల్లా కూడా కంపల్సరీగా దీనికోసమే వెళ్తున్నాడు. ఇది పెద్ద సమస్య అయిపోయింది వాళ్ళకి. ఇక మామూలు ట్రీట్మెంట్ లేదు. అంటే ఇప్పుడు ఇవాళ ఆసుపత్రులు కనుక ఆరోగ్యశ్రీ లేకపోతే కొలాప్స్ అయిపోతుంది. ఒక్కొక్క హాస్పిటల్ కనీసం మినిమం ఐదు వందలు యాభై పడకలు ఉంటే ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇస్తాయి. వెయ్యి పడకలుంటే దాదాపుగా ఇదే వంద పడకలుంటే వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చినట్టు. దాని అనుబంధంగా ఫార్మసీనా ఇతరత్రా లెక్కేస్తే ఇంకా బోలెడంత ఖర్చు పెట్టినట్టు. అంతా సీన్ కట్ చేస్తే ఆసుపత్రోళ్ళు అక్కడ సెట్ చేశాక ఇక్కడ డబ్బులు ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏ స్టేజ్లోకి వెళ్ళిపోయారంటే చెయ్యని తప్పుకి బలిపశువుల్లా డాక్టర్లు అయ్యారు. డాక్టర్లకు సంబంధించినటువంటి ఆసుపత్రుల్లో మందు ఇచ్చేవాళ్ళు లేడు, ఇదే మందులకి డబ్బులు లేవు, మందులు దానికి బకాయిలు, ఆ భోజనాలకు సంబంధించిన బకాయిలు, ఆ డయాగ్నోసిస్ సంబంధించిన బకాయిలు వాళ్ళందరికీ డాక్టర్లు చెల్లించాలి. వాళ్ళు ఓవర్ డ్రాఫ్ట్లు తీసుకున్నారు, క్రెడిట్ తీసుకున్నారు, అన్నీ చేసినా సరే ఇక్కడ ఇవాళ వాళ్ళు అప్పుల పాలైపోయారు. అప్పులకి వడ్డీలు కట్టుకుంటున్నారు వాళ్ళు. పోనీ ఆ వడ్డీలకు తగ్గ డబ్బులు ఏమన్నా ప్రభుత్వం ఇస్తుందా? ఇవ్వదు కదా. పైగా ఎప్పుడో రెండు వేల ఏడో సంవత్సరంలో ఉన్నటువంటి రేట్ల మీద ఒక పన్నెండు శాతం పెంచారు ఇన్నేళ్లలో. ఇప్పుడు డిఏనేమో ఆరు నెలలకు ఒకసారి పెంచుతారు కదా ఉద్యోగులకి. అదే వీళ్ళకి సంబంధించి అలాగే తర్వాత జీతాలు ఎమ్మెల్యేలు ఎంపీలు జీతాలు కూడా దాదాపు మూడు సార్లు పెరిగింది. బట్ వీళ్ళకి సంబంధించినటువంటి ఆ అమౌంట్ పెరగలేదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంటంటే పూర్తి సంక్షోభంలో ఉన్నాయి ఆసుపత్రులు. ఇంకోటి ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇదివరకు ఇరవై శాతం కాస్త నలభై, నలభై కాస్త ఎనభై, ఎనభై కాస్త తొంభై ఐదుకి వచ్చింది, తొంభై ఒకటికి వచ్చింది. ఇప్పుడు రేపు వంద శాతం కంప్లీట్గా అంటున్నారు. ఇక్కడ మూడు వేల కో మూడు వందల యాభై కోట్ల రూపాయలు నెలకవుతుంటే ఇది ఇవ్వలేనటువంటి వాళ్ళు రేపొద్దునొచ్చి యూనివర్సల్ హెల్త్ స్కీమ్ కిందన ఐదు వేల కోట్ల రూపాయలు ఏడాదికి ఇవ్వాల్సి వస్తుంది. ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు అంటే మళ్ళీ దగ్గర దగ్గరగా నాలుగు వందల కోట్ల రూపాయల దాకా ఇవ్వాల్సి వస్తుంది. అంత ఇస్తారా అక్కడ? ఇవ్వకపోతే వీళ్ళొచ్చి ఈ హాస్పిటల్ని అడుగుతారు, నిలదీస్తారు, ఇబ్బంది పెడతారు. ఇది ఇప్పుడు ఆసుపత్రి ముందున్న అతిపెద్ద సమస్య. ఒకటి, అసలు ఇంతవరకు వాళ్ళ జీవితంలో ఫస్ట్ టైం ఇట్లా సమాధానం చెప్పేవాళ్ళు లేకుండా, వాళ్ళని అడిగేవాళ్ళు లేకుండా, ఇన్ని లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లను నిర్లక్ష్యం చేస్తూ పట్టించుకోకుండా, ఆసుపత్రులు పట్టించుకోకుండా, అసలు వాళ్ళతో చర్చించకుండా, సమ్మెలో ఎన్ని రోజులైనా పేదల గురించి పట్టించుకోకుండా, పేదల ప్రాణాలు పోతున్నా, పేదల అనారోగ్యం పెరిగిపోతున్నా పట్టించుకోని దశ ఇరవై ఏళ్లలో మొదటిసారి చూస్తున్నారు వాళ్ళు. అది ఇక్కడ ప్రాబ్లం.